ప్రతిరోజు రాత్రి వేళలో కొందరు విపరీతంగా మద్యం సేవించి మద్యం సీసాలు పగలు కొడుతూ, ఇళ్ల తలుపులు కొడుతూ నానా బీభత్సం చేస్తూ తమను భయాందోళన గురిచేస్తున్నారని, దీంతో రోజు నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని పిఠాపురం శివదత్త ఎస్టేట్స్ కాలనీ ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. పిఠాపురం పట్టణం విరవాడ మార్గంలో ఉన్న శివదత్త ఎస్టేట్స్ కాలనీలో ప్రతిరోజు మందుబాబులు చేస్తున్న బీభత్సంపై ఆ కాలనీ ప్రజలు భయకంపితులవుతున్నారు. తమ ప్రాంతం పట్టణానికి కొంచెం దూరంగా ఉండడం వల్ల రోజు మందుబాబులు ఇక్కడే మందు పార్టీలు జరుపుకోవడం, రోడ్లపై మద్యం సీసాలు పగలగొట్టడం, తమ ఇళ్ల తలుపులు బాదడం, బాంబులు పేల్చడం ఇలా రకరకాలుగా బీభత్సం సృష్టిస్తున్నారని కాలనీ ప్రజలు భయం వ్యక్తం చేస్తున్నారు. తమపై ఎప్పుడు ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడతారోనని భయంతో ప్రతిరోజు నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని ఆందోళన చెందుతున్నామన్నారు. పోలీసులు తమ ప్రాంతంపై దృష్టి పెట్టి తమకు రక్షణ కల్పించాలని వేడుకుంటున్నారు.
పద్మారెడ్డి గారు అమ్మేటప్పుడు సెక్యూరిటీ చేయాలని చేయలేదు, చేయకుండా నేను ఒకసారి చూస్తుంటాను, డబ్బులు కట్టుకుంటాను, కేకేస్తుంటాను.
అయ్యా.
కలిసి వచ్చామండి ఇప్పుడు.
తిరుపతి రోడ్డు.
పరమ పవిత్రమైనటువంటి పిఠాపురం క్షేత్రం, అదేవిధంగా పారయ్య క్షేత్రానికి చాలా దగ్గరలో ఉన్నటువంటి విరవాడ రోడ్డు శ్రీ శివదత్త ఎస్టేట్స్ నందు గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాలుగా కొన్ని కుటుంబాలు ఇక్కడ ఇల్లు నిర్మించుకుని ఈ లేఅవుట్లో జీవనాన్ని సాగిస్తున్నాయి. అయితే గత కొద్ది కాలంగా ఈ లేఅవుట్ ఊరికి చివరగా ఉండడం వల్ల విపరీతమైనటువంటి మద్యం ఇక్కడ రాత్రిపూట వచ్చి విపరీతంగా తాగడం, అదేవిధంగా మత్తుకు బానిసైపోయి తాగేసిన తర్వాత రోడ్డు సీసాలు అయితే ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా రోడ్డుకి అడ్డుగా బద్దలు కొట్టేయడం, రాత్రిపూట ఇళ్ల దగ్గరకు వచ్చి 12 1 గంటకి తలుపులు కొట్టేసి మద్యం మత్తులో విపరీతమైనటువంటి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అదేవిధంగా ఊరికి చివరగా ఉండడం వల్ల, అదేవిధంగా ఈ యొక్క శివదత్త ఎస్టేట్స్ ఏమైతే ఉందో అందులో ఉన్నటువంటి ప్రజానీకం ఎవరైతే ఉన్నారో చాలా భయభ్రాంతులతో ఉన్నారు. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి శివదత్త ఎస్టేట్స్ ఎదురుగుండా బీసీ బాలికల వసతి గృహం ఏమైతే ఉందో చాలా దగ్గరగా ఎదురుగుండానే ఉంది. అదేవిధంగా ఆ బాలికలు ఉదయమే మా లేఅవుట్ ఖాళీగా ఉండడం వల్ల.